జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే వీడియో టైల్స్ చూసుకోవచ్చు. ప్లానింగ్ ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద టైల్స్ అయితే ఇలాంటి టైల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు చూసుకోవచ్చు టైల్స్లో కూడా ఏ విధంగా డిజైన్ వేస్తున్నారు. కడప కాడ వచ్చేసరికి టోటల్ పెద్ద పెద్ద టైల్స్ ఇవి బాగున్నాయి టైల్స్ అయితే చూసుకోవచ్చు. ఆర్చ్ కింద ఒక డిజైన్ వేసారు, డమరుకం టైపు టైల్స్ సూపర్. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి బండలు. డిజైన్ కూడా కలర్ కూడా చాలా బాగుంది. ఇలాంటి టైల్స్ మీరు సెలెక్షన్ చేసుకుంటే ఇవి టోటల్ టైల్స్ పెద్ద పెద్ద టైల్స్ చూసుకోవచ్చు. ఈడ కూడా డిజైన్ ఒకటి ఇచ్చిండు మామూలుగా చూసుకోవచ్చు. బెడ్రూమ్ టైల్స్ చూసుకోవచ్చు. ఓన్లీ ఆరే ఆరు బండల టోటల్ రూమ్ అయిపోయింది. పెద్ద పెద్ద బండలు ఈ విధంగా సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది మీకు టైల్స్ అనేవి చూసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. టైల్స్ అనేవి దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా కలర్ వేస్తే సూపర్ అనిపిస్తుంది దాని టైల్స్ వచ్చేసరికి బాత్రూమ్ టైల్స్ ఇవంతా. ఇవి వచ్చి కిచెన్ టైల్ చూసుకోవచ్చు. మీరు బర్జర్ పెయింట్ వాడండి, చాలా బాగుంటుంది బర్జర్ పెయింట్స్. ఇవి వచ్చేసరికి పూజా రూమ్ టైల్స్ చూసుకోవచ్చు. ఈ డమరుకం ఇచ్చాడు నాకు బాగా నచ్చింది. చూసుకోవచ్చు హాల్లో కూడా పెద్ద పెద్ద టైల్స్ 6 బండలలో ఫినిషింగ్ చేసి ఉన్నారు వీళ్ళైతే. మంచి ఫినిషింగ్ వస్తాయి. దీడే చేసుకోవచ్చు. చూసుకోవచ్చు ఈ బెడ్రూమ్ టైల్స్ మొత్తం ఫ్లాట్ మొత్తం ఒకటే కలర్ టైల్స్ ఉన్నాయి. లేస్తే ఆఫీషియల్ ఉంటాయి. దీనికి బాత్రూమ్ టైల్స్ చూసుకోవచ్చు. బాత్రూమ్ టైల్స్ కూడా మంచిగానే ఉన్నాయి. మస్తు అనిపిస్తున్నాయి టైల్స్ అయితే. ఇంకా క్లీనింగ్ అది ఇల్లు గ్రౌత్ వస్తుంది. గ్రౌత్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. ఈ లైట్స్లో మీరు ఏ కలర్ అయినా సరే సెలెక్షన్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. ఇంకా పెట్టలేరు వాళ్ళు. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇవి వచ్చేసరికి టోటల్ ఎలివేషన్ టైల్స్ ఇవి.
జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా వీడియో 1000కి దగ్గరలో ఉంది సబ్స్క్రైబర్కు, చాలామంది చేసుకోండి. ఇది ఫ్లాట్ కలర్ అయినాక మళ్ళీ తీస్తాము. జై శ్రీరామ్.